హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను గోరుచిక్కుడుతోటకూరపచ్చడి అండి, చాలా హెల్త్కి మంచిదని చేశాను. మీరు ట్రై చేయండి. ముందుగా తోటకూర చిన్న ముక్కల్లా కోసుకోండి. నూనె కొద్దిగా వేసుకొని అందులో తోటకూర ముక్కలు, అదే తోటకూర చిన్నగా కోసుకొని వేసుకోండి. అందులో మూడు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. గుప్పెడు గోరుచిక్కుడు ముక్కలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు నేను 3 వేసాను. మీ కారం తగ్గ వేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్టు, చింతపండు 2 స్పూన్లు చింతపండు గుజ్జు వేసానండి చిక్కగానే. అందులో కొద్దిగా 1 స్పూన్ పంచదార, టేస్ట్ తగ్గ కారము, పసుపు వేసుకోండి. వేసుకొని ఒకసారి మగ్గనివ్వండి. మగ్గాక తీసి చల్లారి పెట్టుకోండి. ఇది రోట్లో ఉన్న దంచుకోవచ్చు, మిక్సీలో ఉన్న దంచుకోవచ్చు, మిక్సీలో అన్న గ్రైండ్ చేసుకోవచ్చు. ఇది నేను మిక్సీలో వేసుకున్నానండి. ఒకసారి మెత్తగా ఆడేసుకొని అందులోనే చెలక్కాయ పలుకులు, వేయించిన చెలక్కాయ పలుకులు కొన్ని వేసుకోండి. ఇది మెత్తగా ఆడొద్దండి, చెలక్కాయ పలుకులు కచ్చబచ్చగా అది కొద్దిగా బరకగా ఆడండి. ఆడిసి తాలింపు పెట్టుకొని నూనె, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. తాలింపు ఇంగువని ఇది వేగాక ఈ ముద్ద అందులో వేసుకొని కలిపేసుకోండి. అంతేనండి, ఎంత టేస్టీ అయిన తోటకూర గోరుచిక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది హెల్త్కి చాలా మంచిది అంటారండి, అందుకే చేశాను. మీరు ట్రై చేయండి. ఇది మా పెద్దవాళ్ళు చేసేవారు, అందుకు నేను ఇలా చేసి చూశాను. దాని మీద నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇందులో మీకు కావాలంటే ఉల్లిపాయ కూడా నంచుకొని తినచ్చు. ట్రై చేయండి. Thank you. ఇది మనకి చెలకాయ పలుకులు పలుకులు పలుకులుగా తగులుతుంటాయి పంటికి, చాలా కరకర ఆడుతుంటాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you for watching.